Hi, hello, నమస్కారం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? Welcome to my channel Fathi's world. ఇవాళ నేను చేయబోయే రెసిపీ గుత్తి వంకాయ. నాతో పాటు ఎలా చేయాలో మీరు వచ్చేయండి, చూసేద్దాం.
ఫస్ట్ మనం పల్లీలు వేయించుకుందాం. ఒక యాభై గ్రాముల పల్లీలు వేయించుకున్నవి మనం ప్లేట్లో తీసేసుకుందాం. బౌల్లో వాటర్ పోసుకొని ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుని మనం అర కేజీ గుత్తి వంకాయలు, తెల్ల వంకాయలు అంటారు కదా, అవి తీసుకొని ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకుందాం. అర కేజీ వంకాయకి నేను మూడు ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీ చిక్కగా రావాలి కాబట్టి కొంచెం ఉల్లిగడ్డ ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది. సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. సన్నగా కట్ చేసుకోండి. పొడుగు కట్ చేసుకుంటే పర్లేదు, మీరు మీ ఇష్టం, ఎలా అయినా కట్ చేసుకోండి, కానీ సన్నగా ఉంటే త్వరగా వేగడానికి బాగుంటుంది. వెల్లిపాయ వేసుకుందాం. మొత్తం మీ టేస్ట్ తగ్గట్టు, మీరు ఎంత స్మెల్ కోసమో లేకపోతే తినాలి ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా వేసుకునే ప్రాబ్లం ఉండదు. ఇందులో మనం ఎల్లి ఎల్లిపాయ ఒకటే యూజ్ చేస్తాం, అల్లం యూజ్ చేయం. కొత్తిమీర ఈ కర్రీకి గెస్ట్ ఇదే, ఇదే ఎక్కువ వేసుకోవాలి. చేసి పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ దంచేటప్పుడు చూపిస్తాను ఏం చేయాలో. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ఉంది కదా, వీటిని నూనెలో వేయించేసుకొని ఈలోపు ఇవి వేగుతూ ఉంటాయి, తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. కొంచెం వేడెక్కిన తర్వాత, ఇది వేడెక్కింది, ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. రుచికి ఫస్ట్ అయితే ఇవి మనం ఏం చేసుకుందాం.
ఓకే. ఇప్పుడు.
ఈ దోరగా వేగేంత వరకు ఆయిల్లోనే ఉంచి కొంచెం డీప్ చేద్దాం. ఈలోపు నేను కొన్ని పల్లీలు మనం నూరుకుందాం దీంట్లోనే. వేగాయి కదా, ఇవన్నీ ఇలా తీసేసుకుందాం. మంచిగా దోరగా వేగాయి కాబట్టి ఇవి తీసుకుందాం.
జీలకర్ర ఒక చిటికెడు, చిటికెడు కాదు ఒక టీ స్పూన్, కొంచెం ఇంగువ రుచికి తగ్గట్టే, ఎక్కువ అవసరం లేదు, ఇష్టం ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఇది కొంచెం దూరగా వేగేంత వరకు ఉంచేద్దాం. ఫ్రెష్గా ఇక్కడే కట్ చేసుకున్నాం కరివేపాకు కరబ్బేస్తాం. కొంచెం మగ్గనిద్దాం, మూత పెట్టేద్దాం. పల్లీలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అదే ఇంట్లో అయితే మిక్సీలో అయితే అన్ని కలిపి ఒకేసారి మిక్సీ పట్టేవాళ్ళం. ఇలా ఒక్కొక్కటి దంచుకుంటున్నా. మీరైతే అన్నీ కలిపి పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం ఉప్పు కలిపి మిక్సీ పట్టేసుకోండి. నాకు కొంచెం టైం పడుతుంది. మిక్సీ కంటే కూడా మనం ఇలా నూరుకొని చేసుకున్న వంటలు చాలా బాగుంటాయి టేస్ట్గా. మనం చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ మన అమ్మ వాళ్ళు కానీ ఎక్కువ ఇదే యూజ్ చేస్తారు కదా, ఇదే ఆయుధం మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఉంటుంది ఇప్పుడు కూడా. కానీ ఫాస్ట్కి అలవాటు పడిపోయి ఎక్కువ యూజ్ చేయట్లేదు అంతే.
ఉప్పు వేసుకుంటున్నా, రుచికి తగ్గట్టు వేసుకోండి చూసుకుని. తక్కువ ఏం కదా, కానీ ఎక్కువ ఉంటే మాత్రం తినలేం.
వెల్లిపాయలు వేస్తున్నాను.
నువ్వు జరుగురా.
ఇలా మెత్తగా దంచుకొని దీంట్లోనే మన గెస్ట్ అయిన కొత్తిమీర కూడా ఇందులో కలుపుకుందాం. ఓకే, ఇలా మనం మెత్తగా చేసుకున్నాం కదా, దీన్నంతా దీంట్లో వేసేసుకుందాం. ఇంకా మిక్సీ అయితే ఇంకా కొంచెం మెత్తగా అయ్యేది పేస్ట్ లాగా, మరీ అలా ఉన్నా బాగోదండి. ఇలా కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు, కొంచెం వాటర్ పోసుకుందాం. గరం మసాలా అంటే ధనియాలతో మనం చేస్తాం కదా, ధనియాలు ఇంకా చాలా వేసుకుంటారు కదా, ఇందులో ఏమేమి వేసామని చెప్పను, సీక్రెట్, అది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. మనం ఇప్పుడు వేయించుకున్న గుత్తి వంకాయ వేసేద్దాం. మనం గుత్తి వంకాయ వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఇలా మగ్గనిద్దాం. సన్నటి మంట, అదే స్టవ్ మీద అయితే సిమ్లో పెట్టి పెట్టేయండి ఐదు నిమిషాలు. నాది పొయ్యి కాబట్టి పది పదిహేను నిమిషాలు అయిపోయింది. సిమ్లో పెట్టాను లైట్గా. ఇప్పుడే కొంచెం మంట ఎక్కువైంది. గుమగుమలాడే గుత్తి వంకాయ, తెల్ల వంకాయ వంకాయ అంటారు. ఇది యాక్చువల్గా షుగర్ పేషెంట్లకు చాలా మంచిది ఇది. ఈ వంకాయ వాళ్ళకి షుగర్ లెవెల్స్ కొంచెం డౌన్ అయితే మంచిగా ఉంటుందంట. చాలా మంది తినేవాళ్ళు, మా తాతయ్య వాళ్ళైతే ఎక్కువ తింటారు ఇది.
Got it.
వచ్చేసింది. ఉప్పు చూసుకుందాం, సరిపోయింది ఉప్పు. సూపర్, చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. మిక్సీలో అయితే చేయకండి దయచేసి. నేను దంచినట్లు, నేను రుబ్బుకొని చేసినట్టు చేయండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. సో తినేసి చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. నేనైతే చపాతీలో తిందాం అనుకుంటున్నా. కర్రీతో పాటు చపాతీ బాగుంటుంది, రైస్ బాగుంటుంది. మీ ఇష్టం, మీ మీ ఇష్ట ప్రకారం ఎలా తిన్నా బాగానే ఉంటుంది. నేనైతే చపాతీ తెచ్చుకున్నా. ఓకే, వేడి వేడిగా చపాతీలో వేడి వేడి గుత్తి వంకాయ కర్రీ. కాలుతుంది. ఫస్ట్ మీకే.
Thank you. మాకని మీరు తినరేంది మేడం?
మీరు ఎలాగో తినరు కాబట్టి నేను తింటున్నా.
ఓకే.
చాలా బాగుందండి. ఎక్కువ మనం కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి ఆ కొత్తిమీర స్మెల్, కొంచెం పల్లీలు, సూపర్. ఎల్లిపాయ ఎక్కువ వేసుకుంటే దాని టేస్టే బాగుంటుంది. సూపర్ అసలు మాటల్లో. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇంకా మరిన్ని కొత్త కొత్త ఐటమ్స్తో వంటకాలతో మీ ముందుకు వస్తాను. ఇవాళకి సెలవు మరి.